ఒక మాటలో చెప్పాలంటే నేను కానీ మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీని మీరు చూస్తే మాలో ఒక ఆలోచన వస్తే ఇంకా దాన్ని ముందుకు తీసుకుపోవడంలో ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ చేయకుండా ముందుకు పోతూ ఉంటాం. మన ప్రధానమంత్రి గారిని మీరు ఒక్కసారి ఆలోచిస్తే రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ ద్వారా భారతదేశాన్ని నెంబర్ వన్ దేశంగా తయారు చేయాలని, ఇండియన్స్ నెంబర్ వన్ కమ్యూనిటీగా గ్లోబల్గా ఉండాలని ఆయన ఒక లక్ష్యంగా పెట్టుకుంటే, నేను పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడుండే మాధవ్ గారు ఒకటి ఆలోచిస్తున్నాం. రెండు వేల నలభై ఏడుకు ఆంధ్రప్రదేశ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా తయారవుతుంది. ప్రపంచంలోనే నెంబర్ వన్ జాతిగా తెలుగుదేశ తెలుగు జాతి తయారవుతుంది. ఇందులో అనుమానం లేదు. అలాంటి పాజిటివ్ థింకింగ్తో ముందుకు పోయే వ్యక్తులు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి ఒక మంచి సహచరులు అండగా ఉండడం ఈ రాష్ట్రానికి ఒక గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకప్పుడు is of doing business అనేవాళ్ళం, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కు నాంది పలికాం. అభివృద్ధి జరగాలి, ఉపాధి రావాలి, సంపద ద్వారా సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోయే పరిస్థితి రావాలని చెప్పి ముందుకు పోతున్నాం. నేను మేము ముగ్గురం కూడా ముందు ఒక మాట చెప్పాను, నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ, సంక్షేమానికి పెద్దపీట వేస్తాం, ముందిచ్చిన సంక్షేమం కంటే మెరుగైన సంక్షేమం ఇస్తామని ఆ రోజు మేము చెప్పింది సూపర్ సిక్స్ చెప్పి సూపర్ హిట్ చేశాం. పద్దెనిమిది సమ్మ నెలల్లో చరిత్ర సృష్టించామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. డెవలప్మెంట్ని పరిగెత్తిస్తున్నాం. ఈరోజు మీరు చూస్తున్నారు, ఎక్కడ చూసినా డెవలప్మెంట్లో చాలా స్పీడ్గా ముందుకు పోతున్నాం. దీంట్లో కూడా మీరు చూస్తే ఇటీవల బిఓబి బ్యాంక్ ఆఫ్ బరోడా ఒక సర్వే చేస్తే దేశంలో వచ్చిన పెట్టుబడులు ఇరవై ఐదు శాతం ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. ఒక్క రాష్ట్రానికి ఇరవై ఐదు శాతం వచ్చాయి. మొన్నే విశాఖపట్నంలో సిఐఐ సమ్మిట్ పెట్టాం. పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి, ఎంఓయూలు చేశాం. దీనివల్ల పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. నెలవారీగా ఎస్ఐపిబి మీటింగ్లు పెడుతున్నాం, పద్నాలుగు మీటింగులు పెట్టాం. ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాం. దీనివల్ల ఎనిమిది లక్షల నలభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. నేను మేము ఒక పాలసీ అనౌన్స్ చేశాం, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు పారిశ్రామిక కేంద్రాలను ఏర్పాటు చేస్తాం. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ పెట్టి అదే మాదిరిగా ఐదు జోన్స్లో ఐదు స్పోక్ మోడల్లో కూడా తీసుకొస్తున్నాం. ఈరోజు ఇంకొక పక్క మీరు ఒక్కసారి చూస్తే మనకుండే అడ్వాంటేజ్ అన్నీ ఉపయోగించుకుంటున్నాం. వెయ్యి కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. ఇంకొక పక్క లాజిస్టిక్స్, ఒకప్పుడు రోడ్లు కూడా అధ్వానంగా ఉంటే ఈరోజు పార్ట్ హోల్స్ లేని రోడ్లు ఉండాలని ఆదేశాలు ఇచ్చాం. రోడ్లన్నీ బాగు చేస్తున్నాం. భవిష్యత్తులో పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, రోడ్లు, అటు నేషనల్ హైవే, ఇటు స్టేట్ హైవే, ఇన్లాండ్ వాటర్వేస్, ఇంకో పక్క లాజిస్టిక్స్ పార్క్స్ అన్నీ కూడా డెవలప్ చేస్తాం. టెక్నాలజీలో మనం ముందుండబోతున్నాం. నేను ఇప్పుడే చెప్పాను, గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా డిక్లేర్ చేశాం. టెక్నాలజీ ప్రాపర్గా ఉపయోగించిన దానివల్ల ఈ సంవత్సరం మీరు చూస్తే ఐదు రూపాయల పంతొమ్మిది పైసలు యూనిట్ కాస్ట్ ఉంటే ప్రొక్యూర్మెంట్ కాస్ట్ నాలుగు రూపాయల ఎనభై పైసలు తగ్గించామంటే ముప్పై తొమ్మిది పైసలు తగ్గింది. ఇప్పటికే మీరు ఒక్కసారి చూస్తే మొన్నే విశాఖపట్నం ఎప్పుడైతే మన దగ్గర కరెంట్ ఉందో విశాఖపట్నానికి గూగుల్ వచ్చి fifteen billion U S dollars data center one gigawatt plus A I సెంటర్ని పెట్టడానికి ముందుకు వచ్చారు. మన రిఫార్మ్స్ వచ్చిన తర్వాత పదహైదు బిలియన్ యుఎస్ డాలర్స్ పెట్టుబడి రావడం మొట్టమొదటిసారి భారతదేశంలో అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు పవర్ ఉంది కాబట్టి గ్రీన్ కో అయితే ఇప్పుడు పెట్టే పెట్టుబడే కాకుండా టెన్ బిలియన్ యుఎస్ డాలర్స్ ఇక్కడ ఖర్చు పెట్టబోతున్నారు. నేను ఒకటే వారికి హామీ ఇస్తున్నా, all the best, we are with you, go ahead, you will achieve it. మొట్టమొదటిసారిగా క్వాంటమ్ కంప్యూటర్ ఏదంటే దానికి చిరునామాగా మన అమరావతి తయారవుతుందని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తే స్పేస్ సిటీ తొందరలోనే మనమే సెటిలైట్స్ అన్ని కూడా లాంచ్ చేసే పరిస్థితికి వస్తున్నాం. అందులో కూడా అనిల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. తొందరలోనే కాకినాడ హోప్ ఐలాండ్ కేంద్రంగా పెట్టుకుని లాంచింగ్ కూడా చేయబోతున్నారు. అది వస్తే ఇక్కడి నుంచి చాలా అడ్వాంటేజ్ అని చెప్పి ఆలోచనలు ఉన్నారు. అది కూడా తొందరలో వస్తుంది. ఇంకో పక్క డ్రోన్ సిటీ వస్తుంది. రాబోయే రోజుల్లో నేను అనౌన్స్ చేశాను మొన్నే, రాబోయే ఒక్క సంవత్సరంలో డ్రోన్ ట్యాక్సీస్ రావాలి. రోడ్లన్నీ కూడా వెహికల్స్తో బ్లాక్ అయ్యే పరిస్థితి వస్తుంది. అదే సమయంలో డ్రోన్స్ కూడా ఉపయోగించుకోవాలనుకుంటే నిన్న ఒక ఆయన వచ్చి తమిళనాడు నుంచి అన్నామలై యూనివర్సిటీ నుంచి నా దగ్గర టెక్నాలజీ రెడీగా ఉంది, డ్రోన్ ఏదైతే మన మొబైల్ ఇవన్నీ మనం హాస్పిటల్ పెడుతున్నాం, అంబులెన్స్లు పెడుతున్నాం, డ్రోన్ అంబులెన్స్కి రెడీగా ఉన్నాడు. ఈ సంవత్సరమే రెండు వేల ఇరవై ఆరులో ఆంధ్రప్రదేశ్లో డ్రోన్ అంబులెన్స్ కూడా ఇనాగరేట్ చేయడానికి సిద్ధం అవుతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన విమానాలు తయారు చేయడం అన్నీ కూడా ఆయన ఆయిల్ తయారు చేస్తే, ఎథనాల్ ఇవన్నీ కూడా తయారు చేస్తే, మేము విమానాల మ్యానుఫ్యాక్చరింగ్ ఆంధ్రప్రదేశ్లో తయారు చేయాలని ఏరోస్పేస్ సిటీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎలక్ట్రానిక్ సిటీ ఇక్కడ వస్తుంది. సెమీ కండక్టర్ మీద శ్రద్ధ పెడుతున్నాం. డిఫెన్స్ హబ్స్ని స్పోకన్ మోడల్లో పెట్టాం. ఇంకో పక్క పెద్ద ఎత్తున డేటా సెంటర్స్ కూడా వస్తాయి, రోబోటెక్స్ వస్తాయి. ఈరోజు అనిల్ కానీ మహేష్ గారు కానీ వాళ్ళు చేసే ప్రయత్నానికి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ముందుకు పోవడానికి నిన్నే నేను ఏపీ ఫస్ట్ అనే ఒక ప్రాజెక్ట్ని కన్సీవ్ చేశాం. ఇది మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ government, I I T Tirupati, IISER Tirupati, public private పార్ట్నర్షిప్తో అన్ని కంపెనీలు కలిసి futuristic innovation and research in science and technology మీద ఒక are and D centre కూడా పెడుతున్నాం. నా ఆలోచన ఒకటే, ఫ్యూచర్ నాలెడ్జ్ ఎకానమీది. ఎవడైతే నాలెడ్జ్ ఎకానమీలో ముందుంటారో వాళ్ళే విజేతలుగా తయారయ్యే పరిస్థితి వస్తుంది. ఇది సంపదకు చాలా అవసరం ఈరోజు. అందుకనే అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, సంపద సృష్టికి ఏపీకి మించిన ప్లేస్, బెస్ట్ ప్లేస్ వేరేది లేదు. ఈ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. ఈరోజు అనిల్ మహేష్ మారిగా కొన్ని వందల మంది ఆంధ్రప్రదేశ్ నుంచి పారిశ్రామికవేత్తల్ని తయారు చేయాలనేది నా ఆలోచన. బిగ్ ఇండస్ట్రియల్ గ్రూప్స్ ఇక్కడి నుంచి తయారు కావాలి, గ్లోబల్ కంపెనీస్ ఇక్కడి నుంచి రావాలి. దానికి ముందుకు రమ్మని చెప్పి ప్రతి ఒక్కరికి పిలిపిస్తున్నా.